కొండంత దేవుడికి ఉన్న 21 నామాలకు గాను 21 పత్రాలను సమర్పించడం శాస్త్రవచనం. ఈ వీడియోలో వినాయకుడికి సమర్పించాల్సిన పత్రాలు, వాటిలోని ఔషధి గుణాలు మరియు పఠించాల్సిన నామం గురించి తెలుసుకుందాము. మాచీపత్రం మన దేశంలో ప్రతి చోట కనిపిస్తుంది. మన ఇళ్ల చుట్టుపక్కల రోడ్ల మీద ఇది విపరీతంగా పెరుగుతుంది. కానీ ఇది గొప్ప ఆయుర్వేద మూలిక. ఇది నేత్ర రోగాలకు అద్భుత నివారణి. ఇది సమర్పించి గణపతిని ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి అని అర్చించాలి. 2 బృహతీపత్రం భారతదేశం అంతటా విస్తారంగా ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. దీనినే మనము వాకుడాకు, నేల మునగాకు అని పిలుస్తాము. ఇది కంఠ రోగాలను, శరీర నొప్పులను నయం చేస్తుంది. ఇంకా బృహతీ పత్రానికి అనేక అనేక ఔషధ గుణాలున్నాయి. ఇటువంటి బృహతీ పత్రాన్ని ఓం గణాధిపాయ నమః బృహతీ పత్రం పూజయామి అంటూ గణపతికి సమర్పించాలి. మూడవ పత్రం బిల్వపత్రం. దీనికే మారేడు అని పేరు. శివుడికి అత్యంత ప్రీతికరం. బిల్వ వృక్షం లక్ష్మీ స్వరూపం. ఇది మధుమేహానికి దివ్య ఔషధం. ఈ వ్యాధి గలవారు రోజు 2 ఆకులను నిదానంగా నములుతూ ఆ రసాన్ని మింగితే వ్యాధి నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆకలిని పెంచుతుంది. మారేడు వ్రేళ్లు, ఆకులు జ్వరాలను తగ్గిస్తాయి. ఇలా ఇంకా ఎన్నో ఔషధ గుణాలు బిల్వం సొంతం. అటువంటి బిల్వ పత్రాన్ని ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అంటూ గణపతికి అర్పించి పూజించాలి. నాలుగవ పత్రం దూర్వాయుగ్మం అంటే గరిక. గణపతికి అత్యంత ఇష్టమైన వస్తువు గరిక. ఒక్క గరిక సమర్పిస్తే చాలు మహా సంతోషపడతాడు బొజ్జ గణపయ్య. తులసి తర్వాత తులసి అంత పవిత్రమైనది గరిక. దూర్వాయుగ్మం అంటే 2 కొసలు కలిసి ఉన్న జంట గరిక అని అర్థం. ఇది ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఈ గరిక మహా ఔషధ మూలిక. గరికను పచ్చడి చేసుకుని తింటే మూత్ర సంబంధిత వ్యాధులు నయమవుతాయి. కఫ పైత్య దోషాలను హరిస్తుంది. చర్మ రక్త సంబంధిత వ్యాధులను దూరం చేస్తుంది. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం సమర్పయామి అంటూ స్వామికి గరికను సమర్పించాలి. ఐదవ పత్రం దత్తూరా పత్రం. దీనిని మనం ఉమ్మెత్త అని కూడా పిలుస్తాము. ఉష్ణతత్వం కలిగినది, కఫవాత దోషాలను హరిస్తుంది. కానీ నార్కోటిక్ లక్షణాలు కలిగినది కనుక వైద్యుని పర్యవేక్షణ తీసుకోకుండా ఉపయోగించకూడదు. ఇలా ఎన్నో ఔషధ గుణములు కలిగిన దత్తూర పత్రాన్ని ఓం హరసూనవే నమః దత్తూరా పత్రం పూజయామి అంటూ వరసిద్ధి వినాయకుడికి సమర్పించాలి. ఆరవ పత్రం బదరీ పత్రం. దీనినే రేగు అని పిలుస్తాము. బదరీ వృక్షం సాక్షాత్తు శ్రీమన్నారాయణ స్వరూపం. రేగు ఆకులు జుట్టుకు మంచి ఔషధము. జుట్టు ఆరోగ్యంగా పెరగటానికి రేగు ఆకులు బాగా ఉపయోగపడతాయి. అరుగుదల సమస్యలకు, గాయాలకు కూడా రేగు ఆకులు ఔషధంగా పనిచేస్తాయి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి అంటూ గణపతికి బదరీపత్రం సమర్పించాలి. ఏడవ పత్రం అపామార్గపత్రం. దీనికి ఉత్తరేణి అని వ్యవహారనామం. దీని కొమ్మలతో పళ్ళు తోముకుంటే దంత వ్యాధులు, ఆకులు నూరి పైపూతగా రాస్తే చర్మ వ్యాధులు నివారణమవుతాయి. దీని పుల్లలు యజ్ఞయాగాదుల్లో, హోమాల్లో వినియోగించటం వలన హోమగుండం నుంచి వచ్చిన పొగను పీల్చటం చేత శ్వాసకోశ సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. ఉత్తరేణికి అనేక ఔషధ విలువలు ఉన్నాయి. ఇంత గొప్ప ఉత్తరేణి మన దేశంలో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది. ఓం గుహగ్రజాయ నమః అపామార్గపత్రం సమర్పయామి అని పూజించాలి. ఎనిమిదవ పత్రం తులసి. తులానాం నాస్తు ఇతి తులసి. ఎంత చెప్పుకున్నా తరిగిపోని ఔషధ గుణములున్న మొక్క తులసి. పరమ పవిత్రమైనది. శ్రీ మహాలక్ష్మి స్వరూపం, విష్ణుమూర్తికి ప్రీతికరమైనది. తులసి మొక్క లేని ఇల్లు ఉండరాదు అంటుంది మన సంప్రదాయం. కఫ, వాత, పైత్య దోషాలను మూడిట్టిని శృతి మించకుండా అదుపులో ఉంచుతుంది తులసి. కాలుష్యాన్ని తగ్గిస్తుంది. తులసి వాసనకు దోమలు దరిచేరవు. తులసి ఆకులు, వేర్లు, కొమ్మలల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. కానీ పురాణ కథ ఆధారంగా గణపతిని తులసి దళాలతో ఒక్క వినాయక చవితి నాడు తప్ప ఇంకెప్పుడూ ఆరాధించకూడదు. ఓం గజకర్ణాయ నమః తులసి పత్రం పూజయామి అంటూ గణపతికి తులసి పత్రాన్ని సమర్పించాలి. తొమ్మిదవ పత్రం చూతపత్రం. మామిడి ఆకులను చూతపత్రం అని సంస్కృత భాషలో అంటారు. మామిడి మంగళకరమైనది. లేత మామిడి ఆకులను పెరుగులో నూరి సేవిస్తే అతిసారం తగ్గుతుంది. మామిడి జిగురులో ఉప్పు చేర్చి వేడి చేసి ఔషధంగా పూస్తే కాళ్ల పగుళ్ళు, చర్మ వ్యాధులు ఉపశమిస్తాయి. చిగుళ్ల వాపు సమస్యతో బాధపడే వారికి మామిడి లేత చిగురు మంచి ఔషధము. చెట్టు నుంచి కోసిన కొన్ని గంటల తర్వాత కూడా ఆక్సిజన్ను విడుదల చేయగల శక్తి మామిడి ఆకులకుంది. మామిడి దేవతా వృక్షము. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి అంటూ గణపతికి ఇన్ని విశిష్టతలున్న మామిడి ఆకులను సమర్పించాలి. పదవ పత్రం కరవీర పత్రం. దీనినే మనము గన్నేరు అని పిలుస్తాము. గన్నేరుకు శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా పూజకు కోసిన పువ్వులు క్రింద పడినప్పుడు దేవుడికి సమర్పించము. కానీ గన్నేరు పూలకు ఈ నిబంధన వర్తించదు. గన్నేరు పూలు క్రింద పడినా నీటిని చల్లి పరమాత్మకు సమర్పించవచ్చు. ఓం వికటాయ నమః కరవీరా పత్రం పూజయామి అంటూ గణపతికి గన్నేరు ఆకులను సమర్పించాలి. 11వ పత్రం విష్ణుక్రాంత పత్రం. మనం వాడుక భాషలో అవిసె అంటాము. దీని ఆకును నిమ్మరసంతో కలిపి నూరి తామర వ్యాధి ఉన్న చోట పూస్తే తామర వ్యాధి నశిస్తుంది. విష్ణుక్రాంతం మేధస్సును పెంచుతుంది. ఓం భిన్న దంతాయ నమః విష్ణుక్రాంత పత్రం పూజయామి అని సమర్పించాలి. 12వ పత్రం దాడిమి పత్రం, అంటే దానిమ్మ. భారతదేశం అంతటా పెరిగే చెట్టు ఇది. లలితా సహస్రనామాల్లో అమ్మవారికి దాడిమి కుసుమప్రభ అనే నామం కనిపిస్తుంది. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాయటం చేత అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చిన పొక్కులు మానిపోతాయి. దానిమ్మ పండు తొక్క గాయాలకు ఔషధము, వాపును అరికడుతుంది, పైత్య దోషాన్ని అదుపులో ఉంచుతుంది. దానిమ్మ పళ్ళు, పువ్వులు, ఆకులు, వేర్లు అన్ని ఔషధ గుణాలు కలిగినవై ఉంటాయి. ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి అని ఈ పత్రాన్ని సమర్పించాలి. 13వ పత్రం దేవదారు. ఇది వనములలో, అరణ్యాల్లో పెరిగే వృక్షము. పార్వతీదేవికి మహా ఇష్టమైనది. చల్లని ప్రదేశంలో, ముఖ్యంగా హిమాలయ పర్వతాల వద్ద పెరుగుతుంది ఈ వృక్షం. దేవదారు మాను నుంచి తీసిన నూనె చుక్కలను వేడి నీళ్లల్లో వేసి ఆ నీటితో స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి అని సమర్పించాలి. 14వ పత్రం మరువక పత్రం. మనం దీన్ని వాడుక భాషలో మరువం అంటాము. ఇది అందరిళ్లల్లోనూ కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. మంచి సువాసన కలది. మరువం వేడి నీళ్లల్లో వేసుకుని ఆ నీటితో స్నానం చేస్తే శరీరానికి ఉన్న దుర్వాసన తొలగిపోతుంది. ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి అని సమర్పించాలి. 15వ పత్రం సింధువార పత్రం. దీన్నే వావిలి ఆకు అంటాము. ఇది తెలుపు, నలుపు అని రెండు రకాలు. రెండిట్లో ఏదైనా వావిలి ఆకులను నీళ్లల్లో వేసి మరిగించిన నీటితో బాలింతలకు స్నానం చేయిస్తే బాలింత వాతరోగము, ఒంటి నొప్పులు ఉపశమిస్తాయి. ఈ ఆకులను దంచి దాన్ని తల మీద కట్టుకుంటే రొంప, శిరోభారం ఉపశమిస్తాయి. ఓం హేరంబాయ నమః సింధువార పత్రం పూజయామి అని సమర్పించాలి. 16వ పత్రం జాజిపత్రం. జాజిపత్రానికి అనేక ఔషధ గుణాలున్నాయి. ఇది అన్ని చోట్ల లభిస్తుంది. జాజిపూలు మంచి సువాసన కలిగి మనిషికి ఉత్తేజాన్ని, మనసుకు హాయిని కలిగిస్తాయి. ఈ సువాసన డిప్రెషన్ నుంచి బయటపడటంలో బాగా ఉపకరిస్తుంది. జాజి చర్మ రోగాలకు దివ్య ఔషధము. కామెర్లను, కండ్ల కలకను, కడుపులో నులు పురుగులను నయం చేయడంలో జాజి పూలు ఉపయోగిస్తారు. ఓం శూర్పకర్ణాయ నమః జాజీ పత్రం సమర్పయామి అని ఈ పత్రాన్ని సమర్పించాలి. 17వ పత్రం గండకీ పత్రం. దీనిని మనం దేవకాంచనం అని పిలుస్తాము. థైరాయిడ్ వ్యాధికి ఔషధము గండకీ పత్రము. అరణ్యాల్లో లభించే ఈ గండకీ చెట్టు ఆకు మొండి దీర్ఘ వ్యాధులకు దివ్య ఔషధంలా పనిచేస్తుంది. చర్మ రోగాలను, పైత్య రోగాలను హరిస్తుంది. దగ్గు జలుబును హరిస్తుంది. ఓం స్కందాగ్రజాయ నమః గండకీ పత్రం సమర్పయామి అని ఈ పత్రాన్ని సమర్పించాలి. 18వ పత్రం శమీపత్రం.
దీని వ్యవహార నామం జమ్మి. మహాభారతంలో విరాట పర్వంలో పాండవులు దీని మీదనే తమ ఆయుధాలను దాచిపెడతారు. జమ్మి ఆకుల పసరు తీసి దానిని పుళ్ళు ఉన్న చోట రాస్తే కుష్టు వ్యాధి నశిస్తుంది. జమ్మి చెట్టు బెరడు దగ్గు, ఆస్తమా మొదలైన వ్యాధులకు ఔషధంలా పనిచేస్తుంది. ఓం ఇభ వక్త్రాయ నమః శమీ పత్రం సమర్పయామి అని ఈ పత్రాన్ని సమర్పించాలి. 19వ పత్రం అశ్వత్థ పత్రం, అంటే రావి వృక్షం. తులసి లేని ఇల్లు, వేపలేని వీధి, ఒక్క రావి చెట్టు కూడా లేని ఊరు ఉండరాదన్నది మన పెద్దల మాట. రావి సాక్షాత్ శ్రీ మహావిష్ణు స్వరూపము. పరమాత్మయే తనను తాను రావి చెట్టుగా చెప్పుకున్నాడు. హోమాల్లో రావి కొమ్మలను వాడుతారు. రావి వేర్లు దంత వ్యాధులకు మంచి ఔషధము. దీని ఆకులను హృద్రోగాలకు వాడతారు. రావి ఆకులను నూరి గాయాలపై మందుగా పెడతారు. రావి చర్మ రోగాలను, ఉదర సంబంధ వ్యాధులను నయం చేస్తుంది. రక్తశుద్ధిని చేస్తుంది. ఓం వినాయకాయ నమః అశ్వత్థ పత్రం సమర్పయామి అని ఈ పత్రాన్ని సమర్పించాలి. 20వ పత్రం అర్జున పత్రం. మనం దీనినే మద్ది అంటాము. ఇది తెలుపు, ఎరుపు అని రెండు రంగుల్లో లభిస్తుంది. మద్ది చెట్టు హృదయ సంబంధిత జబ్బులకు మంచి ఔషధము. హృదయానికి సంబంధించి రక్తనాళాలను గట్టిపరుస్తుంది. భారతదేశంలో నదులు, కాలువల వెంట, హిమాలయాలు, బెంగాల్, మధ్యప్రదేశ్ ప్రాంతాల్లో విరివిగా పెరుగుతుంది. ఇది శరీరానికి చలువ చేస్తుంది. కఫ, పైత్య దోషాలను హరిస్తుంది. ఓం సురసేవితాయ నమః అర్జున పత్రం సమర్పయామి అని ఈ పత్రాన్ని సమర్పించాలి. 21వ పత్రం అర్కపత్రం, అంటే జిల్లేడు ఆకు. జిల్లేడు చెట్టు గణపతి స్వరూపం. జిల్లేడు పాలు కళ్ళల్లో పడటం వల్ల కంటికి తీవ్రమైన హాని కలుగుతుంది. కానీ జిల్లేడు ఆకులు, పూలు, వేర్లు, కొమ్మలు, పాలు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. ఆస్తమా, దగ్గు మొదలైన వ్యాధులకు జిల్లేడు పూలను వాడటం ఆయుర్వేద గ్రంథాల్లో కనిపిస్తుంది. జిల్లేడుతో చేసిన నూనె చెవుడుకు ఔషధము, కానీ వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే వాడాలి. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి అని ఈ పత్రాన్ని సమర్పించాలి. ఈ పత్రాలన్నీ సమర్పించాక శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః ఏకవింశతి పత్రాన్ని సమర్పయామి అని అనుకుని నమస్కరించుకోవాలి. ఇవి వరసిద్ధి వినాయక స్వామికి వినాయక చవితి రోజు సమర్పించే పత్రాలు.